Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో పోలీసులు భారీగా అక్రమంగా తరలిస్తున్న మద్యం పట్టుకున్నారు. ఆత్మకూరు పట్టణ సీఐ రాము ఆధ్వర్యంలో పోలీసులు సుమారు నలభై వేల రూపాయలు విలువ చేసే ఏడు కేసుల మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. ఈ మద్యం ఆటోల్లో తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించిన పోలీసులు ఈ భారీ మద్యం సరఫరా ఎక్కడి షాప్ నుండి ఎలా తరలిస్తున్నారో తెలుసుకోవడానికి విచారణ చేపట్టారు. ఈ కార్యాచరణలో పోలీసులు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్రమ మద్యం వ్యాపారాలను అరికట్టడంపై చొరవ చూపిస్తున్నారు.